బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ ప్రజలకు సూచించారు. జిల్లాలో వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకై ప్రజల్లో అవగాహన కలిగించేందుకు ఏలూరులో ర్యాలీ నిర్వహించారు. దిశ పోలీస్ స్టేషన్ వద్ద న్యాయమూర్తి రత్నప్రసాద్ ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీలో police, revenue, labour department, C W C, panel లాయర్ల ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీలో అందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా దుకాణాల్లో పనిచేస్తున్న కార్మికుల వివరాలను సేకరించారు. న్యాయమూర్తి రత్నప్రసాద్ మాట్లాడుతూ నేటి సమాజం అభివృద్ధి చెందుతున్నప్పటికీ వెట్టి చాకిరీ, బాలకార్మిక వ్యవస్థ కొనసాగడం దురదృష్టకరమని అన్నారు. వ్యవస్థలు, స్వచ్ఛంద సంస్థలు సమిష్టిగా పనిచేసి సాంఘిక దురాచారాన్ని నిర్మూలించాలని ఆయన సూచించారు. ఈ ప్రక్రియలో ఎదురైనటువంటి న్యాయపరమైన సమస్యలకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఉచితంగా న్యాయ సహాయాన్ని అందిస్తుందని అన్నారు. డీసీపీఓ సూర్యచక్రవేణి మాట్లాడుతూ సమాజంలో ప్రతి పౌరునికి వెట్టి చాకిరీ, బాలకార్మిక వ్యవస్థ నిర్మూలించాల్సిన బాధ్యత ఉందని అన్నారు. బాధితులు ఎదురైనప్పుడు వన్ జీరో నైన్ ఎయిట్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలని చెప్పారు. బాధితులకు రక్షణ, పునరావాసం ఏర్పాటు చేయటమే కాకుండా వెట్టి చాకిరీ, బాలకార్మిక వ్యవస్థను ప్రోత్సహించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Disha C I Viswam, assistant labour officer Gopalakrishnarao, panel advocate Kona Krishnarao, G V Bhaskar, Disha S I Kranthipriya తదితరులు పాల్గొన్నారు.
లో భాగంగా చైల్డ్ లేబర్ పట్ల అవగాహన సదస్సు కలిగిద్దామనే ఉద్దేశంతో ఈ ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాము. మన భారతదేశంలో కేంద్ర స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అనేక చట్టాలు ఉన్నాయి. దీనికి సంబంధించి చైల్డ్ లేబర్ సంబంధించి, అదేవిధంగా ట్రాఫికింగ్ సంబంధించి, కార్మిక వ్యవస్థ నిర్మూలన సంబంధించి అనేక చట్టాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ అవేర్నెస్ లేకపోవడం వలన, అదేవిధంగా పావర్టీ, పేదవాళ్ళ కుటుంబాల్లో పిల్లల పిల్లలు పనిచేస్తే కానీ మాకు గడవదు అని వాళ్ళ ఉద్దేశం ప్రకారం ఆ ఉద్దేశంతో ఉంటారు కనుక ఆ విధమైన కారణాల వలన, అలాగే ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్, చదువు లేకపోవడం వలన ఈ యొక్క బాల కార్మిక వ్యవస్థ ఇప్పటికీ నడుస్తుంది. మరి మన భారతదేశ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అనేక చర్యలు చేపడతా ఉన్నాయి వాళ్ళకి ఉచిత విద్య సంబంధించి కానీ. మన రాజ్యాంగంలో ఆర్టికల్ నలభై ఐదు, అదేవిధంగా ఆర్టికల్ ఇరవై నాలుగు ఆధారం చేసుకుని అనేక చట్టాలు చేపడ్డాయి కార్మిక వ్యవస్థ నిర్మూలన గురించి, అదే ఈ బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన గురించి. అయినప్పటికీ కూడా ఇంకా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే అవేర్నెస్, తల్లిదండ్రుల్లో పిల్లల పట్ల అవగాహన కలిగించాలి, వాళ్ళ చదువు ఉండాలి. నిర్బంధ విద్య పద్నాలుగు వయసు ఏళ్లలో పిల్లలకి ఖచ్చితంగా విద్య అనేది అవసరం అనేది వాళ్ళకి తెలియపరచాలి. అందులో భాగంగానే వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి భాగంగానే ఈ యొక్క ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధంగా వాళ్ళకి వాళ్ళలో పిల్లల్లో వాళ్ళ యొక్క రైట్స్ పట్ల అవగాహన కూడా కలిగించాలి. అంటే వాళ్ళ బాలలు ఉన్నప్పుడు వాళ్ళ రైట్స్ ఏంటి, వాళ్ళ ఎంజాయ్ చేయటం, ఆ చదువుని ఎంజాయ్ చేయటం, ఆట ఆడుకోవడం, ఇవన్నీ మానేసి వాళ్ళు వాళ్ళు ఆ యొక్క కార్మిక పనులు చేయటం అనేది అది కరెక్ట్ కాదు అని తెలియపరచాలికి, సమాజంలో తెలియపరచడానికి ఈ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహిస్తూ ఉన్నాము.
నమస్కారం ఈరోజు ప్రత్యేకించి ఈ పిల్లలపైన ఆధారపడే కుటుంబాలు ఎవరైనా ఉంటే కనుక వారిని గుర్తించి ఆ కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించే విధంగా రాష్ట్ర స్థాయిలో కానీ కేంద్ర స్థాయిలో కానీ మనకున్న సంక్షేమ పథకాలను వారికి అందించి ఈ పిల్లలు వాళ్ళ బాల్యాన్ని వాళ్ళు స్వేచ్ఛగా అనుభవించే విధంగా చేయటం కోసము ఈరోజు ప్రత్యేకించి రెస్క్యూ ఆపరేషన్ అనేది జిల్లా అంతటా కండక్ట్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, ఈ డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఉన్నారో కన్వర్జెన్స్ వాళ్ళందరూ వారి వారి మండల స్థాయిల్లో కూడా రెస్క్యూ ఆపరేషన్స్ కండక్ట్ చేయటం జరుగుతుంది. గుర్తించిన బాలలందరినీ కూడా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వారి ముందు ప్రొడ్యూస్ చేసి వారి ఆదేశాల ప్రకారము, గౌరవ జిల్లా సెక్రటరీ డిఎల్ఎస్ఏ వారి ఆదేశాల ప్రకారము వారికి ప్రాపర్ రిహాబిలిటేషన్ చేయటము, పనిలో పెట్టుకున్న వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, వర్తకులు ఎవరైతే ఉన్నారో వారందరి మీద కూడా లేబర్ యాక్ట్ ప్రకారము చర్యలు తీసుకోవటం, ఈ విధంగా కేసులు బుక్ చేయటము జరుగుతుంది. ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నా ఇప్పుడు మేము మా రెస్క్యూస్లో ఐడెంటిఫై చేయలేకపోయినా ప్రజలు కూడా కొంచెం బాధ్యతాయుతంగా మెలిగి చిన్న చిన్న పిల్లల పనుల్లో ఉన్నట్టుగా గమనిస్తే కనుక వెంటనే one zero nine eight toll free number కూడా ఫోన్ చేసి సమాచారం ఇచ్చిన వెంటనే వాళ్ళని రెస్క్యూ చేయడానికి అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. Thank you.